Hi friends, welcome to Public Talk T V. పలు ఉద్యోగాల భర్తీకి టీఎస్‌పీఎస్‌సీ నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ విశేషాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. హైదరాబాద్ metropolitan water supply and sewerage board తెలంగాణలోని నిరుద్యోగులకు శుభవార్త ప్రకటించింది. మొత్తం తొంభై మూడు ఖాళీలతో తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ TSPSC notification జారీ చేసింది. Civil engineering, mechanical engineering, electronics and communication engineering లాంటి బ్రాంచ్లో మేనేజర్ పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు రెండు వేల ఇరవై మార్చి పదహారున దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుంది. దరఖాస్తుకు మార్చి ముప్పై చివరి తేదీ. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి వివరాలను టీఎస్‌పీఎస్‌సీ అధికారిక website W W W dot T S P S C government dot in open చేసి చూడొచ్చు. Civil Engineering విభాగంలో మేనేజర్ పోస్టులు డెబ్బై తొమ్మిది, Mechanical Engineering విభాగంలో మేనేజర్ పోస్టులు ఆరు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగంలో నాలుగు పోస్టులకు దరఖాస్తులు కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా టీఎస్పీఎస్సీలో ఉన్న జాబ్ రిక్వైర్మెంట్స్. నిరుద్యోగ యువతకి ఇదొక శుభవార్తగా ఉంటుంది. సో వెంటనే అప్లై చేసుకోండి. మరొక తాజా అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Keep watching Public Talk T V. Signing off, Praveena.
Hi, this is M M Srilekha. Please subscribe uh, Public Talk channel. Thank you so much.
Hi అండి, నేను మీ Gemini Suresh.
Hello, this is Aksa Khan.
Hello, నేను మీ జబర్దస్త్ ముక్కా వినాష్.
హాయ్, హలో, నేను కామెడియన్ కుమార్ స్వామిని.
Hi, hello, this is Phani Kauluri.